ఈ నెల 23న కామ్రేడ్ భగత్ సింగ్, రాజ్ గురు, సుఖ్దేవ్లు 94వ వర్ధంతి సందర్భంగా డెమోక్రటిక్ స్టూడెంట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ నెల 23 నుంచి 29 వరకు నిర్వహించి తలపెట్టిన కామ్రేడ్ భగత్ సింగ్, రాజ్ గురు, సుఖదేవ్ల వర్ధంతి వారోత్సవాల గోడ పత్రికను ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల ఆవరణలో డెమోక్రటిక్ స్టూడెంట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆవిష్కరించడం జరిగింది.
ఈ యొక్క గోడపత్రిక ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన యూనివర్సిటీ ఇంజనీరింగ్ కళాశాల ప్రొఫెసర్ మారేడు వెంకటదాస్ మాట్లాడుతూ 70 ఏళ్ల స్వాతంత్ర భారతదేశంలో ఉచిత విద్య, వైద్యం అందించలేని స్థితిలో ఉన్న భారతదేశం ఉన్నదని, మోడీ నాయకత్వంలో విదేశీ కార్పొరేట్ బహుళ జాతి కంపెనీలకు అడవులను, ఖనిజాలను దారదత్తం చేస్తున్నారని, కామ్రేడ్స్ భగత్ సింగ్, రాజగురు, సుఖదేవుల ఉరిశిక్ష అమలు క్రమంలో వారు మాట్లాడుతూ భారతదేశానికి స్వాతంత్ర్యం అనేది తెల్లదొరలు పోయి నల్లదొరలు వస్తారని, వచ్చిన స్వాతంత్రం వట్టి బూటకపు స్వాతంత్రం అని వారన్నారని పేర్కొన్నారు. భారతదేశం ప్రజాస్వామ్య దేశమైనప్పటికీ ప్రజలకు అందాల్సిన రాజ్యాంగ ఫలాలు వారికి అందడం లేదని, ఈ దేశంలో సంపన్నులు అధిక సంపన్నులుగా, పేదలు నిరుపేదలుగా మారుతున్న క్రమంలో ప్రజలు, ప్రజాస్వామ్యవాదులు, విద్యార్థులు, మహిళలు రాజ్యాంగబద్ధంగా వారి హక్కుల కోసం పోరాడాల్సిన అవసరం ఉందన్నారు. భారతదేశంలో ఆర్య బ్రాహ్మణ ఆధిపత్యానికి వ్యతిరేకంగా ఆర్థిక, రాజకీయ, సామాజిక రిజర్వేషన్లు కల్పించాలని వారన్నారు. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి డెమోక్రటిక్ స్టూడెంట్స్ అసోసియేషన్ రాష్ట్ర కన్వీనర్ శ్రావణ్ మాట్లాడుతూ కామ్రేడ్స్ భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్ల పోరాట స్ఫూర్తిని అందిపుచ్చుకొని నూతన జాతీయ విద్యా విధానం 2020కి వ్యతిరేకంగా పోరాడాల్సిన అవసరం ఉందని, అలాగే ప్రభుత్వ విద్యా వ్యవస్థను బలోపేతం చేసేలా ప్రభుత్వాలపై పోరాటం చేయాల్సిన బాధ్యత ఈ దేశ యువతగా విద్యార్థులకు మనందరిపై ఉందని వారన్నారు. ఈ కార్యక్రమంలో డిఎస్ఏ రాష్ట్ర కో కన్వీనర్ గణేష్, సభ్యులు అరుణ్, అనుష, కృష్ణ, ప్రవీణ్, సాయిరాం, తరుణ్ తదితరులు పాల్గొన్నారు.
అన్ని వర్గాలను ఏదైతే ఉన్నదో వీటన్నిటి ప్రైవేటు పరం చేస్తూ ప్రభుత్వ రంగాలను ప్రైవేటు పరం చేస్తూ ఉన్నది. రాజ్యాంగ విలువలను తొంగలో దొక్కుతూ అదేవిధంగా రిజర్వేషన్లు కూడా అమలు చేయకుండా ఇది హిందుత్వం పేరుతో పాలన సాగిస్తూ పరిపాలన సాగిస్తున్నది భారతీయ జనతా పార్టీ. దేశంలో రాష్ట్రంలో ఉన్న అన్ని పార్టీలు కూడా మొత్తం కూడా రాజ్యాంగానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నాయి. కాబట్టి డెమోక్రటిక్ స్టూడెంట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కూడా కామ్రేడ్ భగత్ సింగ్, రాజగురు, సుఖ్దేవ్లు ఎలాంటి కలలు కన్నారో ఆ కలల సహకారం కోసం పనిచేయాలని చెప్పేసి వాళ్ళ స్ఫూర్తితోటి హిందూ బ్రాహ్మణీయ ఆధిపత్యం ఏదైతే ఉందో అది రాజకీయ, ఆర్థిక, రాజకీయ, సామాజిక, సాంఘిక అంశాలలో హిందూ బ్రాహ్మణీయ తత్వ ఆధిపత్యానికి వ్యతిరేకంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు కలిసి పనిచేసి మనందరికీ రావాల్సిన భారత రాజ్యాంగం ప్రకారం రావాల్సిన హక్కులు, విధులు, రిజర్వేషన్లు, ఉద్యోగాలు, ఉపాధి అవకాశాల కోసం డెమోక్రటిక్ స్టూడెంట్స్ అసోసియేషన్ పనిచేస్తా ఉన్నది. ఆ రాజకీయాల వైపు పనిచేయాలని చెప్పేసి భగత్ సింగ్, రాజగురు, సుఖ్దేవ్లు మిగిలించిన ఆశయాలు, ఆలోచనలు ఏవైతున్నాయో వాటిని కొనసాగిస్తామని చెప్పేసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తితోటి రాజ్యాంగ విలువలకు కట్టుబడి రాజ్యాంగం లోపల పనిచేస్తామని చెప్పేసి డెమోక్రటిక్ స్టూడెంట్స్ అసోసియేషన్ భావిస్తా ఉన్నది. కాబట్టి ఈ నెల 23వ తారీఖు నుంచి
విద్యార్థి మిత్రుడు గణేష్ చక్కని మాట చెప్తున్నాడు. భారత రాజ్యాంగ విలువలకు లోబడి మేము ఉద్యమాలు చేస్తాము, ప్రజలు చైతన్యం చేస్తాము. అదేవిధంగా ఈ దేశంలో ఉన్నటువంటి సకల రకాలైనటువంటి దోపిడీలను, అన్యాయాలను ఎదుర్కొంటామని చెప్పేసి విద్యార్థి మిత్రుడు చెప్పడం జరిగింది. నేను వారిని అభినందిస్తున్నాను. ఎందుకంటే ఇప్పటికైనా భారతదేశంలో రాజ్యాంగం విలువ తెలుసుకోవడం అటువంటిది ఇవాళ ఇప్పుడిప్పుడే మొదలవుతుంది అనేటువంటిది నాకు అర్థమవుతుంది. భారతదేశంలో రాజ్యాంగం ఏదైతే ఉందో, అంబేద్కర్ రాసిన రాజ్యాంగము ప్రజలందరూ కూడా మంచిగా బతకడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ రాజ్యాంగాన్ని ఆసరాగా చేసుకొని, రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులను ఆలంబనగా చేసుకొని మనం కోల్పోయినటువంటి, నష్టపడుతున్నటువంటి వాటికి వ్యతిరేకంగా మనము పనిచేయడానికి మనకు పుష్కలమైనటువంటి అవకాశాలు రాజ్యాంగంలో ఉన్నాయి. మిత్రులు మాట్లాడుతూ మరి వారి మాట కట్టుబడి ఇవాళ రాష్ట్రం లోపల విద్యార్థి ఉద్యమాన్ని బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఉంది మనం. ఎందుకంటే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, డిగ్రీ కాలేజ్ చదివే విద్యార్థులు కానీ, యూనివర్సిటీలో ప్రధానంగా చదివే విద్యార్థులు కానీ, వీళ్లకు రాజకీయాలంటే ఇప్పుడు ఏమాత్రం తెలవకుండా పోతుంది. విద్యార్థులకు రాజకీయాలు నేర్చుకోవాలి, దేశంలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి. విద్యార్థులు తెలుసుకున్న తర్వాత మంచి ఏంటి, చెడు ఏంది అని వాళ్ళు తెలుసుకున్న విషయాల్ని వారు గ్రామాలకు వెళ్ళి చెప్పాలి. ఏ దేశంలో అయితే విద్య యువత చైతన్యంగా లేదో ఆ దేశము పూర్తిగా వెనుకబడిపోతుంది. ఏ దేశంలో అయితే విద్య శాస్త్రీయ విధానం ఉండదో ఆ దేశం పూర్తిగా వెనుకబడిపోతుంది. ఇవాళ భారతదేశంలో విద్య అశాస్త్రీయంగా ఉంది. అందుకోసమే మరి డిఎస్ఏ నూతన విద్యా విధానాన్ని రూపుమాపాలంటుంది. నూతన విద్యా విధానంలో ఏం తప్పు ఉంది అంటే, నూతన విద్యా విధానం ప్రైవేటు విద్యను ప్రోత్సహిస్తుంది. నూతన విద్యా విధానం అశాస్త్రీయమైనటువంటి చరిత్రను బోధిస్తుంది. ఇవాళ సంఘ పరివారాలు ఏం చేస్తున్నారంటే, మేము ఈ భారతదేశాన్ని ముస్లిం పరిపాలించారు, ఆ ముస్లిం పరిపాలించిన పీరియడ్ను మేము టీచ్ చేయమని చెప్తాం. అరే అది చరిత్ర, నువ్వెవరండి చెప్తాను చెప్పకపోవడానికి? జరిగిన చరిత్రను జరిగినట్టు చెప్పాలి. అందులో మీకు ఏమైనా అభ్యంతరకర విషయాలు ఉంటే మాట్లాడాలి. కానీ మేము చరిత్రనే చెప్పము అంటే అది చాలా తప్పు. చరిత్రను గుర్తించని వాళ్ళు సమాజ దేశానికి ఏమి విలువలు బోధిస్తారని నేను అడుగుతున్నాను. ఇక్కడ కాబట్టి మనము విద్యా విధానంలో అంటే అటు సోషల్ సైన్స్ కానీ లేకపోతే ఫిజికల్ సైన్స్లో కానీ చాలా విషయాలను వక్రీకరిస్తున్నారు. డార్విన్ సిద్ధాంతం తప్పంటున్నారు. ప్రపంచం మొత్తం కూడా ఎక్కడ వెళ్తుంది? డార్విన్ సిద్ధాంతాన్ని ఆసరా చేసుకొని ఎన్ని ఆవిష్కరణలు వస్తున్నాయి, ఎంత మార్పు వచ్చింది. దాన్ని వద్దంటే మన భారతదేశంలో వద్దని మనం చదువుకోకపోవచ్చు, కానీ ప్రపంచంలో అందరూ చదువుకుంటారు. ప్రపంచం ముందుకెళ్తుంది, మనం వెనకబడిపోతాము. హిస్టరీలో మనం కొన్ని తిరస్కరిస్తే ప్రపంచం మనం చూసి నవ్వుకుంటుంది. అదేవిధంగా విద్యను ప్రైవేటీకరించి ప్రైవేటు వ్యక్తులకు మన విద్యా వ్యవస్థను అమ్మడం ద్వారా, ప్రైవేటు వ్యక్తులు లాభపడడం ద్వారా విద్యార్థులకు ఏం వనగూరుతుంది కూడా మనం ఆలోచన చేయాలి. కాబట్టి ఇలాంటి అంశాలపైన డిఎస్ఏ పనిచేయాలని, వీళ్ళు కార్యక్రమాలు రూపొందించుకొని ప్రజల్లోకి వెళ్తే ప్రజలు, తర్వాత విద్యార్థి లోకము ఈ డిఎస్ఏను గుర్తించుకుంటుంది, దాన్ని ఆదరిస్తుంది. మీ యొక్క కమిట్మెంటు ఆధారపడి మీ యొక్క గ్రోత్ ఉంటుంది. మీరు కమిట్మెంటుతో ముందుకెళ్తే కమిట్మెంట్ నాయకత్వాన్ని ముందు తయారు చేసుకోవాలి. మీరు మరి రాష్ట్రంలో ఉన్నటువంటి యూనివర్సిటీస్ ఏవైతే ఉన్నాయో, స్టేట్ యూనివర్సిటీ కానీ సెంట్రల్ యూనివర్సిటీలో కానీ అన్ని దగ్గర నిద్ర ఆహారాలు మాని పనిచేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నేను పీడిఎస్ నుంచి వచ్చాను. నేను మరి పీడిఎస్లో మేము ఎట్లా పనిచేసినా మాకు తెలుసు. మేము చదివింది, మా పుస్తకాలు చదివింది తక్కువ, మేము ఉద్యమాల కోసం ఎక్కువ పనిచేసాము. మాకు జార్జి రెడ్డి వారసులు. జార్జి రెడ్డికి అపారమైనటువంటి అవకాశాలు వచ్చినాయి. ఆయన సైన్స్ రంగంలో వెళ్ళి పరిశోధనలు చేస్తే ఇవాళ నోబెల్ బహుమతి వచ్చేసి.